వైసీపీకి ఆ సిచ్యువేషన్ వస్తే ఆ వ్యాక్యూమ్ని ఫిల్ చేసుకోవాలనో, మధ్యలో తను కూడా రెండో పక్షంగా మారాలనో ప్రయత్నం ఏమన్నా చేస్తుందా? ఆ ఛాన్సెస్ కాకినా కాంగ్రెస్ కన్నా వస్తాయా?
ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ బెల్టుల్లో కాంగ్రెస్ పార్టీ పుంజుకోవడానికి అవకాశం ఉంటుంది, ప్రయత్నిస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
కానీ బీజేపీ కూటమి ఎక్కడ పడనిస్తుంది వాళ్ళని?
హ్మ్.
ప్రాక్టికల్గా ఇక్కడ అధికారంలోకి వీళ్ళు వచ్చారనుకోండి కూటమి, వాళ్ళని పెరగనీయరు కదా, వాళ్ళని ఎదగనీయరు కదా బేసిక్గా.
హ్మ్. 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 అవును. హ్మ్.
కాబట్టి అంత సులభం కాదు.
హ్మ్.
కా ఈ ట్రిప్ కనుక సెంటర్లో బీజేపీ వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీని ఇంక నెక్స్ట్ ఎవరు దేకుతారు?
హ్మ్.
ప్రాక్టికల్గా గ్రౌండ్లో పుంజుకోవడం కష్టం.
హ్మ్.
అదే కనుక సెంటర్లో బీజేపీ కనుక అత్యవసర మార్కులతో వచ్చిందనుకోండి, అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ పుంజుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే షర్మిల ఒకవేళ గెలిచి ఎంపీ అయితే ఆహ్, అంటే ఎన్ని సీట్లు వస్తాయి కింద తెలియదు, వస్తాయి లేకపోయినా వచ్చినా రాకపోయినా ఆవిడ ప్రయత్నం అక్కడ సక్సెస్ అయ్యారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పుంజుకునే అవకాశం ఉంటది కదా.
సెంట్రల్లో భారతీయ జనతా పార్టీ కనుక అత్యవసరతో వచ్చి ఏదైనా ఏది ఇప్పుడు సింగిల్గా కాకుండా ఎన్డీఏతోనే ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి వస్తే కనుక అప్పుడు దక్షిణాదిలో కాంగ్రెస్ పార్టీ వేగంగా పుంజుకుంటుంది.
ఎన్డీయేతర ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు షర్మిల లాంటి వాళ్ళకి మంచి ఛాన్స్ అవుతుంది.
అంటే పక్కన కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇటు కర్ణాటకలో నిజంగా ఈ ఈ పరిణామాలు ఒక డేంజర్ బెల్స్ గా చూస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? ఆ స్థాయిలో ఆలోచించట్లేదు.
నాకు తెలిసి ఆయనైతే అసలు.